వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకునేలా అన్ని ఏర్పాట్లు చేసినట్లు మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ తెలిపారు. సోమవారం పోలింగ్ సందర్భంగా జిల్లా కేంద్రంలోని ప్రధాన వీధుల్లో కేంద్ర బలగాలతో పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రజలు ఎటువంటి ఆందోళన చెందకుండా శాంతియుతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. జిల్లాలో నలభై ఆరు సమస్యాత్మక ప్రాంతాల్ని గుర్తించామని, ఆయా బూత్ల పరిధిలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలైన ములుగు అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని కొత్తగూడ, గంగారం, ఇల్లందు సెగ్మెంట్లోని బయ్యారం, గార్ల ప్రాంతాల్లో ముందస్తు తనిఖీలు నిర్వహించామని ఎస్పీ వెల్లడించారు.
వచ్చే పదమూడు తారీఖు రోజు మన దగ్గర డెమోక్రసీది పెద్ద పండగ ఉంది. సో ఆ పండ పండగ భాగంగా పోలీస్ శాఖ తరఫున అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ అన్ని పోలింగ్ స్టేషన్స్లో పోలీస్ సైడ్ నుంచి బందోబస్తు ఇస్తున్నాం. ప్లస్ రూట్ మొబైల్స్ ఉంటుంది, striking force, special striking force అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ శాఖ తరఫున ప్రజామిత్రులకి అందరికీ ఒకటే విజ్ఞప్తి, మీరు మీ ఓటు హక్కు ఏం భయపడకుండా, ఏం ప్రలోభన లేకుండా మీరు నిర్వ నిర్వహించండి. ఎవరికి అంటే మీకు ఎవరు భయపెడితే మీరు హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ శాఖకి చెప్పాలి. పోలీస్ శాఖ తరఫున అన్ని ఏర్పాటు అది దాని మీద యాక్షన్. మన డిస్ట్రిక్ట్లో total forty six critical polling station మనం ఐడెంటిఫై చేసినాం. సో అన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో యాజ్ పర్ మన ఎన్నికల కమిషన్ ఆదేశం మేరకు కొన్ని ఫోర్స్ మెజర్స్ ఉంటాయి, కొన్ని నాన్ ఫోర్స్ మెజర్స్ ఉంటాయి. ఫోర్స్ మెజర్స్ భాగంగా ఈ లోకల్ పోలీస్తో పాటు కేంద్ర బలాలు కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు అక్కడ వీడియోగ్రఫీ ఉంటుంది, web cam continuous live telecast ఉంటుంది, ప్లస్ మైక్రో అబ్జర్వర్స్ కూడా ఉంటారు. సో అన్ని రకంగా మనం ఏర్పాటు. ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా మనం టెన్ ప్లేసెస్లో చెక్ పోస్ట్ పెట్టినాం. సో టోటల్ మనం అది క్యాష్, లిక్కర్, తర్వాత ఐడి లిక్కర్, ఈ.